ప్రకాశం జిల్లాలో రేపు జరగబోయే పోలింగ్ కు సంబంధించి అధికారులు విస్తృతంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఎన్నికల నిర్వహణకు ఈవీఎంలు, ఈవీప్యాడ్లు పోలింగ్ కేంద్రాలకు తరలిస్తున్నారు. మరోవైపు ఎన్నికల సిబ్బంది పోలింగ్ కేంద్రాల వద్దకు చేరుకోనున్నారు. సాయంత్రానికల్లా పోలింగ్ కేంద్రాల వద్దకు ఈవీఎంలు చేరేలా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఇక పోలింగ్ కేంద్రాల వద్దకు పోలింగ్ సామాగ్రితో వెళ్లేందుకు బస్సులను కూడా ఏర్పాటు చేశారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు.
ప్రకాశం జిల్లాలో రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి అధికారులు చురుగ్గా ఏర్పాట్లు చేస్తున్నారు. ఏదైతే రేపు జరిగే పోలింగ్ సంబంధించి ఇప్పటికే విస్తృతమైన ఏర్పాటు చేసిన ఎన్నికల అధికారి రేపు పోలింగ్ ను మాత్రం అత్యంత పకడ్బందీగా నిర్వహించేందుకు మాత్రం ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనం ఏదైతే ఒంగోలు త్రిపుల్ IT కాలేజీలో ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, రేపు పోలింగ్ సంబంధించి పోలింగ్ సంబంధించి ఇక్కడ అధికారులు మాత్రం ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి. ఆ మొత్తంగా ఎన్నికల నిర్వహణకు సంబంధించి మాత్రం పోలింగ్ కేంద్రాలకు ఈవీఎంలు, ఈవీ ఈవీప్యాట్లు పంపిణీ చేయడానికి ఎన్నికల సిబ్బంది అన్ని చర్యలు ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం ఈ మేరకు ఇప్పటికే జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ కలెక్టర్ దినేష్ కుమార్ తో పాటు ఎస్పీ ఏర్పాట్లను ఏదైతే ఈవీఎం ఈవీ ఎలక్ట్రా ఎన్నికల సామగ్రికి సంబంధించి పంపిణీ కార్యక్రమానికి సంబంధించి ఏర్పాట్లను పరిశీలించారు. మొత్తంగా ఏదైతే పోలింగ్ కేంద్రాల వద్దకు మాత్రం రే ఈ రోజు సాయంత్రం కల్లా ఎన్నికల సామాగ్రిని తరలించేలా అధికారులు అన్న ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే రేపు జరగబోయే ఎన్నికలకు సంబంధించి దాదాపు ఈ రోజు సాయంత్రం కల్లా ఎన్నికల సామాగ్రిని పోలింగ్ కేంద్రాలకు ఆ తరలించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ మొత్తంగా ఏదైతే ఎందుకు ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే అధికారులు పోలింగ్ కేంద్రాల వద్దకు పోలింగ్ సామాగ్రితో వెళ్లేందుకు బస్సులను కూడా ఏర్పాటు చేస్తున్న చేశారు. పోలింగ్ అధికారులు పోలింగ్ కేంద్రానికి చేరేందుకు వీలుగా ఎక్కడికక్కడ ఏదైతే పంపిణీ కేంద్రాల వద్ద ఆర్టీసీ బస్సులను ఇప్పటికే సిద్ధం చేసిన పరిస్థితి. రేపు ఉదయం ఏడు గంటలలోపు ఆ పూర్తిగా ఏదైతే పోలింగ్ సంబంధించి మాక్ పోలింగ్ కూడా పూర్తి చేసేలా ఎన్నికల సిబ్బంది ఏర్పాటు చేస్తున్న పరిస్థితి. ఇప్పటికే ఏదైతే ఎన్నికల పోలింగ్ కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేస్తున్నారు. మొత్తంగా ఈ రోజు సాయంత్రం కల్లా సాయంత్రం కల్లా ఎన్నికల సిబ్బందికి వారికి కేటాయించిన పోలింగ్ కేంద్రాలకు ఎన్నికల సామగ్రితో తీసుకుని వెళ్ళనున్నారు. జిల్లా వ్యాప్తంగా రెండు వేల నూట ఎనభై మూడు పోలింగ్ కేంద్రాల్లో ఎన్నికలు జరుగుతుండగా దీనికి సంబంధించి నాలుగు వందల ఎనభై ఆరు కేంద్రాల్లో ఆ కేంద్రాలను సమస్యాత్మక కేంద్రాలుగా అధికారులు గుర్తించారు. ఈ ఈ కేంద్రాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు అత్యంత కట్టుదిట్టమైన భద్ర బందోబస్తు చేపట్టిన పరిస్థితి. ఇప్పటికే ఒక వెయ్యి ఐదు వందల ఎనభై తొమ్మిది కేంద్రాల్లో ఆ వెబ్ కాస్టింగ్ ఏర్పాట్లను అధికారులు చేశారు. జిల్లా వ్యాప్తంగా మొత్తంగా పద్నాలుగు వేల మంది సిబ్బంది రేపు జరగబోయే ఎన్నికల పోలింగ్ సంబంధించి ఆ సిబ్బంది పాల్గొనున్నారు. ఈ సందర్భంగా ఏదైతే ఇప్పటికే పోలింగ్ కేంద్రాల వద్ద మాత్రం పూర్తిగా బందోబస్తు ఏర్పాటు చేయడంతో పాటు పోలింగ్ కేంద్రాలకు వచ్చే ఓటర్లకు మాత్రం ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు చేపట్టారు. జిల్లాలో వేసవి తీవ్రత దృష్ట్యా పోలింగ్ కేంద్రాల వద్ద టెంట్ల సామాగ్రితో పాటు ఏదైతే తాగునీరు ఏర్పాటు చేశారు. దీంతో పాటు ఆరోగ్య ఆరోగ్య కేంద్రాలను కూడా ఎన్నికల ఎన్నికల పోలింగ్ కేంద్రాల వద్ద ఏర్పాటు చేసిన పరిస్థితి. మొత్తంగా రేపు జరగబోయే పోలింగ్ ను మాత్రం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని అధికారులు మాత్రం చర్యలు చేపడుతున్నారు. ఇప్పటికే నియోజకవర్గ ఏదైతే ఎన్నికల కేంద్రాలకు సంబంధించి ఇప్పటికే ఎన్నికల సామగ్రిని పంపిణీ చేసేందుకు పంపిణీ చేయడానికి అధికారులు ఏర్పాటు చేస్తున్న పరిస్థితి. కెమెరామెన్ రామరాజుతో సుధాకర్, inews, Ongole.